ఫ్రెండ్స్, ఇది మీకు తెలుసా? చిన్న వయసులో శివాజీ చేసిన తొలి యుద్ధం. శాంతమైన పల్లెటూరి బీజం, పచ్చని కొండలు, బుజ్జిబాలుడు ఆయనే ఛత్రపతి శివాజీ. ఇతిహాసంలో కొన్ని గాథలు వయసుతో లేని పరాక్రమాన్ని చూపిస్తాయి. అలాంటిదే ఈ కథ. ఓ చిన్న వయసులోనే చరిత్రను మార్చిన ఓ యువరాజు కథ. ఈ కథ శివాజీ మహారాజ్ కథ కాదు, యువ శివాజీ యోధుడిగా మారిన తొలి ఘట్టం కథ. శివాజీ 1630లోని శివనేరిలో జన్మించాడు. తన తండ్రి షాయిజ్ భోంసాలే పెద్ద యోధుడు, కానీ ఎప్పుడూ యుద్ధాల్లో ఉండేవాడు. శివాజీ నిజంగా మహానుభావుడిగా తయారవడంలో ప్రధాన పాత్ర పోషించింది జీజాబాయి తల్లి. నా కొడుకు ఓ యోధుడే కాదు, ధర్మాన్ని రక్షించే రాజు కావాలి. చిన్నతనంలోనే శివాజీ రామాయణం, మహాభారతం కథలు వంటివి వినిపించేది తల్లి జీజాబాయి. తల్లి ద్వారా ధర్మం, న్యాయం, సత్యం గురించి తెలుసుకున్నాడు. ఆయనకు గురువులు సాహిత్యంతో పాటు గురిల్లా యుద్ధ శిక్షణ కూడా ఇచ్చారు. శివాజీ వయసు కేవలం 15, కానీ వ్యూహాల్లో సింహాన్ని తలపించాడు. బీజాపూర్ సుల్తానుల ఆధీనంలో ఉన్న తోరమచ్చి కోటను శివాజీ లక్ష్యంగా పెట్టుకున్నాడు. అది విజయదుర్గ్ రాజ్ఘాట్ను నియంత్రించడానికి కీలకమైన కోట. 10 మంది స్నేహితులతో గురిల్లా టెక్నిక్ ఉపయోగిస్తూ వ్యూహం రచించాడు. మన దగ్గర ఉన్నది పెద్ద సైన్యం కాదు, కానీ ధైర్యం ఉంది, వ్యూహం ఉంది. మన గెలుపు మన మనసులో మొదలవుతుంది. రాత్రి సమయంలో కోట చుట్టూ చీకటిలో ఓ వ్యూహాత్మకంగా కదలికలు అప్రమత్తంగా తలపిస్తూ లోపలికి వెళ్ళడం జరిగింది. రాత్రివేళ చీకటిలో శివాజీ సేన కోటలోకి చొరబడ్డారు. అక్కడ వారిని ఆశ్చర్యపరిచేలా దాడి చేశారు. దాడిలో ఒక్కో మెట్టు మీద శివాజీ నాయకత్వం చూపించాడు. దీంతో కోట పూర్తిగా శివాజీ ఆధీనంలోకి వచ్చింది. కోట మీద శివాజీ జెండా ఎగరవేయడం, ప్రజలు ఆనందంతో స్వాగతం పలకడం జరిగింది. శివాజీకిది మొదటి విజయం, కానీ చరిత్రలో దీని ప్రాముఖ్యత చెప్పలేనిది. స్వతంత్ర హిందూ రాజ్యం అనే స్వప్నానికి ఇది మొదటి అడుగు. శివాజీ స్వతంత్రంగా మొట్టమొదటగా జెండా ఎగురవేశారు. ఈ ధైర్యం చూసిన ప్రతి భారత తల్లి ఓ నీలో శివుడు ఉంటాడని అనుకుంటుంది నా బిడ్డ. ఈ గెలుపుతో శివాజీ సామాన్య ప్రజల మనసులోకి ప్రవేశించాడు. గురిల్లా యుద్ధం అంటేనే శివాజీ గుర్తుగా మారిపోయాడు. పాలన సామ్రాజ్యాలు కాకుండా ప్రజా సంక్షేమ, న్యాయం కోసం రాజ్యం ఏర్పాటు చేయాలన్న తపన ఆయనలో ముందుకెళ్ళింది. వయసు చిన్నది కానీ ఆలోచనలో మహానుభావం. శివాజీ చిన్న వయసులోనే వ్యూహశక్తి, ధైర్యం, ప్రజలపై ప్రేమతో ఒక రాజుగా మారాడు. ఆయన కథలో మొదటి గెలుపే దేశమంతటా చైతన్యాన్ని పరిచింది. ఇది కేవలం ఒక కోట గెలిచిన కథ కాదు, ఇది ఓ రాజుగా ఆవిర్భావ గాథ. శివాజీ పేరు మన చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోయింది. శివాజీ ప్రతిమపై పుష్పార్చనలు, జనత చేతులు జోడించి నమస్కరిస్తున్నారు.
ఇలాంటి మరిన్ని చరిత్ర కథలు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. జై భవానీ, జై శివాజీ.